హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి కల్తీ మద్యం ఉంది, ఆ తర్వాత నకిలీ మద్యం ఉంది, మద్యం స్కామ్ ఉంది. సో ఇవన్నీ డిఫరెంట్ మూడు సబ్జెక్టులు అయినా కూడా దాదాపుగా అన్నీ ఒక కోవకు సంబంధించినవి. మొత్తానికి ఈ నకిలీ మద్యం విషయంలో, మద్యం స్కామ్ విషయంలో ఎప్పుడో ఏప్రిల్ నెలలో రాజ్ కసిరెడ్డి మొదటగా అరెస్ట్ అయ్యాడు. ఆయన తర్వాత బాలాజీ గోవిందప్ప, ఆ తర్వాత ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ తర్వాత మిథున్ రెడ్డి, ఇలా దాదాపు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. అయితే అప్పటి నుంచి ఇప్పటికి అంటే నవంబర్ రెండో తారీఖు జోగి రమేష్, అంటే ఒక నెల రోజుల క్రితం జనార్దన్ రావు అరెస్ట్ అయ్యారు. అయితే ఇది కూడా మద్యంలో చాలా భయంకరమైనది. అంటే ఇది కేవలం ప్రాణాలు తీసేది అనమాట ఈ కల్తీ మద్యం అనేది. మరి అదే ఒక రకంగా స్కామ్ అయితే ఆ పన్నెండు మందిదే, మరి ఈ జనార్దన్ రావుది, జోగి రమేష్ ఇంకా చాలా భయంకరమైన కేసు. ఎందుకంటే ప్రాణాలు తీసేది. వీళ్ళు సౌత్ ఆఫ్రికా వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో పాఠాలు నేర్చుకొని ఎలా మద్యాన్ని కల్తీ చేయాలి, ఎలా జనాల ప్రాణాలు తీసేయాలని చెప్పేసి కనిపెట్టుకొని వచ్చి మళ్ళీ ఈ తంబలపాలెంలో ఆ నియోజకవర్గంలో మళ్ళీ కల్తీ మద్యం స్టార్ట్ చేసి మొత్తానికి వాళ్ళే లీకులు ఇచ్చుకొని వాళ్ళే బయట పెట్టుకొని వాళ్ళే దోషులు అని చెప్పేసి తెలియడం జరిగింది. ఇందులో భాగంగా వాట్సాప్ చాట్లు కానీ, ఏది జనార్దన్ రావుకి జోగి రమేష్ జరిగినాయి కానీ, ఆ తర్వాత జనార్దన్ రావు పెట్టి ఓపెన్ చేసిన వీడియోని బట్టి దాని నుంచి ఆధారాలు సేకరించి మరీ ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అంతేగాని నిన్న చంద్రబాబు తిట్టారు కాబట్టి ఈరోజు పొద్దున్నే పోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారని కాదు. మరి ఏప్రిల్ నుంచి ఇప్పుడు ఏడు నెలలు పట్టింది. అంటే అన్ని నిర్ధారించుకొని విచారణ జరిపించి సిట్ నుంచి కానీ ఇంకో సెక్షన్ నుంచి కానీ జరిపిన తర్వాత అరెస్ట్ చేసిందే నిన్న పొద్దున జోగి రమేష్. అయితే ఇక్కడ నాకు వచ్చిన పాయింట్ ఏంటంటే, జోగి రమేష్ గారి భార్య శకుంతల గారు ఉండి ఒక మాట మాట్లాడారు, తనకు నోరు ఉంది కదా అని చెప్పేసి. తనేం మాట్లాడారంటే, బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి మా రాజకీయ ఎదుగుదలను చూసి తట్టుకోలేక చంద్రబాబు నాయుడు, lokesh మాపై కక్ష కట్టారు. ఒక బీసీ నాయకుడు మా ఇంటి దగ్గరకు రావడం ఏంటి అని కక్ష పెట్టుకొని మమ్మల్ని అణిచివేయాలని చూస్తున్నారు అని ఆయన సతీమణి శకుంతలమ్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏమండి, ప్రత్యర్థి పార్టీలు అంటే మన రాజకీయాల్లో ప్రభుత్వంలో ఉన్నవారు, ప్రతిపక్షం వాళ్ళు ఒకరినొకరు అణిచివేయాలని చూసుకుంటారు. అది ఎలా అంటే, ప్రతిపక్షం కంటే ఉన్న ప్రభుత్వంలో ఉన్న పార్టీ వాళ్ళు మంచిగా పరిపాలన చేయాలి, న్యాయంగా పరిపాలించాలి, తప్పులు జరగకూడదు, అవినీతి జరగకూడదు, ప్రజల దగ్గరికి వెళ్ళి పరిపాలన అందించేటట్టు ఉండాలి, ఇలా అనుకుని ప్రతిపక్షాన్ని తొక్కాలని చూస్తారు. ఇది సహజం. అదే చేస్తుంది అలా మహాకూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తుంది, ప్రజల్లో మంచి పేరు వస్తుంది. అయితే ఒకళ్ళు తొక్కాలనుకుంటారు, అది కూడా జరిగేది. ప్రత్యర్థి పార్టీని తొక్కాలనుకుంటారు. ఎలా తొక్కాలనుకుంటారు? దానికి వేరే విధానాలు ఉంటాయి. ఎలా, వాళ్ళ మీద ఉన్న కేసులు ఏంటి, వాళ్ళ మీద ఉన్న అరాచకాలు ఏంటి, అవన్నీ బయటికి లాగి వాళ్ళని ఒక వాళ్ళతో పాటు ఎంతమంది సహకరించారు వాళ్ళందరినీ కేసుల్లో పెట్టి జైల్లో పెట్టి శిక్షలు వేస్తారు. అది కక్ష తీర్చుకోవటం. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే, ఆ శిక్షలు వేసేటప్పుడు వాళ్ళని తొక్కాలనుకున్నప్పుడు ఆడు ఎస్సీనా ఆడు బీసీనా అని ఎవరు చూడరు, వాడు ఓసీనా అని చూడరు. ఎలాంటోడైనా బయటికి లాగి చేసిన తప్పుకి లోపలికి పంపించి శిక్షించి అలా టార్గెట్ చేస్తారు తప్ప, శకుంతల మేడం గారు మీరు అన్నది కరెక్ట్ కాదు. మరి మీరు అప్పుడే జరగవచ్చు కదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, అయ్యా నువ్వు బయట చేస్తుంది కరెక్ట్ కాదు, చంద్రబాబు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళి ఆ పెద్ద ఆయన డెబ్బై సంవత్సరాలు దాటిన వ్యక్తి ఆయన మీదకి అలా దాడికి వెళ్ళడం ఎంతవరకు కరెక్టే అని చెప్పేసి ఆ రోజే నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదయ్యా అని చెప్పుంటే ఈ రోజు నువ్వు ఇంత బాధపడాల్సిన అవసరం ఉండదు కదమ్మా. ఏదేమైనా ప్రతి దానికి క్యాస్ట్ తగిలించడం అనేది కరెక్ట్ కాదు. ఆవిడేదో శకుంతల గారు ఏదో మాట్లాడితే మీ సాక్షి పేపర్ కూడా కనీసం కొన్ని రూల్స్ నియమాలు ఉంటాయి కదండి, దాన్ని పట్టుకుని మీరు పేపర్ హెడ్డింగ్ ఐటమ్గా రాస్తే ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. Thank you, thank you so much.